Welcome to Suman T V, world wide biggest television show Bigg Boss season seven Ulta Pulta.
ఈ సీజన్ ఎలా ఉంది? బిగ్ బాస్ సెవెన్ సీజన్ మీకు ఎలా అనిపించింది?
చాలా బాగుంది, అంతా ఉల్టా పుల్టాగా ఉంది. ఆ, అన్ని సీజన్స్ తో పోల్చుకుంటే ఈ సీజన్ చాలా బాగుంది. నా ఓటు పల్లవి ప్రశాంత్ కి. ఒక రైతు బిడ్డ గెలవాలని కోరుకుంటున్నా.
ఆడిన గేమ్ తీరు ఎలా ఉంది ప్రశాంత్?
పల్లవి ప్రశాంత్ చాలా బాగా ఆడుతుండు. గోల్ తో వచ్చి నా గోల్ మీదే ఉండు, చాలా బాగా ఆడుతుండు అందరితో పోల్చుకుంటే.
గేమ్ లో మీకు అతను ఆడిన అంశాలు ఏ ఏ అంశాలు, ఎక్కడెక్కడ ఏ ఎపిసోడ్లు మీకు ఎక్కువగా నచ్చాయి?
ఆ ఇసుక మట్టి తీసుకొచ్చి ఆ లాక్ తీసేది బాగా ఆడిండు.
What about Shivaji? ఇప్పుడు చివరి దశలో ఉన్న అభ్యర్థుల్లో శివాజీ కూడా ఉన్నాడు.
శివాజీ ఒక సేఫ్ ప్లేయర్ అనిపిస్తుంది. ఒక సింపతితో ఇప్పటిదాకా డొల్లించుకొచ్చిండు బానే లాస్ట్ వీక్ దాకా.
బిగ్ బాస్ ని ఎప్పటి నుంచి ఫాలో అవుతున్నారు? ఎన్ని సీజన్లు ఫాలో అయ్యారు? గత సీజన్స్ మీద ఈ సీజన్ మీకు ఎలా అనిపించింది?
అన్ని సీజన్ చూస్తున్నా, కానీ సీజన్ ఫైనల్ కాబట్టి ఎక్కువ చూస్తున్నా.
సో ఈ సీజన్ మీకు ఎలా అనిపించింది?
బాగుంది, అందరు మంచిగా ఆడుతున్నారు.
సో ఈ సీజన్ లో మీరు ఎవరికి సపోర్ట్ చేస్తారు?
పల్లవి ప్రశాంత్.
సో పల్లవి ప్రశాంత్ ఎందుకు మీరు సపోర్ట్ చేస్తున్నారు? ఎలా ఆడాడు?
మంచిగా ఆడుతున్నారు, రైతు బిడ్డ కాబట్టి జెన్యున్ గా ఆడుతున్నాడు, అందుకని పల్లవి ప్రశాంత్ గౌడ్.
ఈసారి గెస్ట్ మహేష్ బాబు అంటున్నారు కదా, సో is it అదే మీరు నమ్ముతున్నారా?
మహేష్ బాబు వస్తే మంచిగా ఫన్నీగా ఉంటది, అన్ని మంచిగా ఉంటది.
ఇప్పటిదాకా చెప్పిన సిక్స్ సిక్స్ ఎపిసోడ్స్ ఒకలా ఒక ఎత్తు అయితే, ఈ ఉల్టా పుల్టా ఇంకొక ఎత్తు. నిజంగా అన్నట్టే ఈ సీజన్ ఉల్టా పుల్టా అనేది ఉల్- నిజంగా ఉల్టా పుల్టాగానే సాగుతూ ఉంది. ఎప్పుడు ఎవరు వస్తున్నారో తెలియట్లేదు, ఎప్పుడు ఎవరు పోతున్నారో తెలియదు. మధ్య మధ్యలో వస్తున్నారు, మధ్య మధ్యలో వెళ్ళిపోతున్నారు. ఇంకోటి ఏంటంటే ఆ ఓటింగ్లు కూడా ఏదైనా ఉంటే గెస్ చే గెస్ చేయగలం మనం ఇదివరకు. అంటే ఎలా ఉంటుంది, ఏంటి, నెక్స్ట్ ఎవరు రాబోతున్నారు ఏంటి అనేది గెస్ చేయగలిగాము. కానీ ఈ ఎపిసోడ్ లో అంటే ఈ సీజన్ లో వచ్చేసి అసలు మొత్తం ఉల్టా పుల్గా ఉల్టా పుల్టాగా జరిగిపోతుంది. మొత్తం ఏమీ అర్థం కావట్లేదు అనమాట. థ్రిల్లింగ్ గా ఉంది. నెక్స్ట్ ఏం జరుగుతుంది, నెక్స్ట్ ఏం జరుగుతుంది అని చూడాలన్న ఆశ చాలా బాగుంది. ఇంకా ఏంటంటే మొత్తం బాగా జరుగుతుంది. ఇలానే ఇంకా ఇంకా ఎక్కువ ఎపిసోడ్స్ చేసి అందరినీ ఎంటర్టైన్ చేయాలని కోరుతున్నాను. Vote for Amardeep. ఓటేస్తే సిల్లీ పాయింట్లకి వేయొద్దు, కరెక్ట్ గా ఓటేయి, కరెక్ట్ గా చూసి నామినేషన్ వేయి బ్రో, కానీ కరెక్ట్ గా వేయి, పి- పిచ్చ పిచ్చగా వేయొద్దు. ఇట్లనే ఉంటా అట్లనే ఉంటా మ్యానిపులేట్ కాదు, కరెక్ట్ గా వేయి, కరెక్ట్ గా వేయి.
ఏ నువ్వు అట్లా అనకు, అట్లా అనకు. పల్లవి ప్రశాంత్ అంటే అది ఊరుకునే లేదు, అది వాడి మేనరిజం. అట్లా త- తక్కువ చేయకు.
amardeep ఇక్కడ, amardeep amardeep ఇక్కడ తగ్గేదే లేదు.
వాడు ఏ సపోర్ట్ లేకుండా వచ్చిండు, ఏ ఏ సపోర్ట్ లేకుండా వచ్చిండు. ఒక రైతు బిడ్డ, ఒక రైతు బిడ్డ ఇక్కడ దాకా వచ్చినా చాలా గ్రేట్.
రైతు బిడ్డ రైతు
రైతులు ఫస్ట్ నుంచి రైతులు ఉన్నారు, ఇప్పుడు రైతు బతుకుతున్నారు. రైతులు లేని మనం లేవు. పల్లవి ప్రశాంత్ తగ్గేదే లేదు, పల్లవి ప్రశాంత్ గెలుస్తాడు. బెటర్.
amardeep కూడా గెలుస్తారు, amardeep కూడా గెలుస్తారు. ఆ రైతుల్ని కూడా యాక్టింగ్ వల్ల నవ్విచ్చేది amardeep.
చెప్పు నాన్న, బిగ్ బాస్ మీద నీ అభిప్రాయం ఏంటి?
బిగ్ బాస్ మీద నా అభిప్రాయం బాగానే ఉంటుంది, టైం పాస్కి చూడ్డానికి. నేను మాత్రం పల్లవి ప్రశాంత్కి సపోర్ట్ చేస్తా.
సో ఈ పల్లవి ప్రశాంత్ ఫైనల్ విన్నర్ గా వస్తారని చెప్పేసి అంటుండడం జరిగింది.
అవును,
సో మీకు పల్లవి ప్రశాంత్ లో ఏం నచ్చాయి?
తను కామన్ మ్యాన్గా వచ్చి గేమ్ని చాలా బాగా ఆడుతున్నారు. శివాజీ గారు చెప్పినట్టు తను గేమ్ని ఒక వేటలాగా, ఆటని ఒక వేటలాగా ఆడుతున్నారు.
ఆయన ఈ ఈ బిగ్ బాస్ సీజన్ ఫాలో అవుతున్నారా?
ఫాలో అవుతున్నాను.
ఓకే, ఈ బిగ్ బాస్ సీజన్ లో మీకు నచ్చిన అంశాలు ఏంటి నాన్న?
నాకు అన్నీ నచ్చుతాయి, బాగుంటాయి, గేమ్స్ కూడా బాగుంటాయి. అందరు కూడా మంచి వాళ్ళ ఎఫర్ట్స్ వాళ్ళైతే పెడుతున్నారు, చాలా బాగుంటాయి గేమ్స్ అన్ని.
సో ఈ సీజన్ లో ఎవరు వస్తారు అనుకుంటున్నారు ఫైనల్?
ప్రశాంత్ అనుకుంటున్నాను.
ఎందుకు?
ఎందుకంటే ఆయన బాగా ఎఫర్ట్స్ పెట్టి గేమ్ ఆడతాడు కాబట్టి. గేమ్ అయినా అందరితో మింగిల్ కావడం కానీ
సో ఆ- ఆయన ఆడిన గేమ్స్ లో మీకు మమ్మల్ని ఆకట్టుకున్న అంశం ఏంటి?
అన్నీ ఇష్టం. అబ్బాయి ఆడినవి అన్ని బాగుంటాయి.
ఈ బిగ్ బాస్ షో లో మీకు నచ్చిన అంశం ఏంటి? గత సీజన్లతో పోల్చుకుంటే ఈ సీజన్ మీకు ఎలా అనిపించింది?
ఇప్పుడు ఇంకా గేమ్స్ ఎక్కువగా పెట్టి బాగా ఆడడం, అందరినీ ఉల్టా పుల్టా ఉండి వైల్డ్ కార్డు చాలా మందిని తీసుకొని వచ్చి ఆడడం బాగుంది ఇప్పుడు.
మీకు ఇందులో నచ్చిన అభ్యర్థులు ఎవరు, నచ్చని వాళ్ళు ఎవరు పార్టిసిపెంట్స్?
నచ్చిన వాళ్ళైతే amardeep, ప్రియాంక, అర్జున్ వీళ్ళు. నచ్చని వాళ్ళంటే ఎవరు లేరు, వాళ్ళ ఎఫర్ట్ వాళ్ళు పెడుతున్నారు.
ఓకే, ఫైనల్ ఎవరు వస్తారు అనుకుంటున్నారు?
పైన అయితే రైతు బిడ్డనే ఇంకా.
రైతు బిడ్డే.
బిగ్ బాస్ చూస్తున్నారు నాన్న?
ఆ చూస్తున్నాం.
సో ఈ సీజన్ సెవెన్ ఎలా ఉంది మీకు?
సీజన్ సెవెన్ ఉల్టా పల్టా కదా, చూడ్డానికి బాగుంది.
సో గేమ్ ఎలా నడిచింది ఈ సీజన్ సెవెన్?
పర్లేదు, బాగానే నచ్చింది.
సో ఇందులో ఫైనల్కి ఎవరు వస్తారని చెప్పేసి అనుకుంటున్నారు?
నేనైతే amardeep అనుకుంటున్నాను.
మీకు ఏం నచ్చింది amardeep ఆటలో?
అంటే తనని ఒక్కరిని చేసి ఆడుతున్నారు కదా అందరూ, సో అట్లా జెన్యున్ గా ఆడుతున్నాడు అనిపిస్తుంది నాకైతే.
సో పోటీ పల్లవి ప్రశాంత్ కూడా ఉంది కదా, మరి పల్లవి ప్రశాంత్ ఓటింగ్ శాతం ఎక్కువ ఉంది అనుకుంటున్నారు?
ఆ పల్లవి ప్రశాంత్ కూడా ఉంది, బట్ నేను నాకు ఫేవరెట్ amardeep కాబట్టి నేను అట్లా అనుకుంటున్నాను.
Very good. So <clears throat> amardeep ఆటలో మీకు నచ్చిన అంశాలు బాగా ఆట ఏ ఏముంది మీకు బాగా?
ఏముందంటే కెప్టెన్ అవ్వాలనేసి చాలా మొన్న టూ త్రీ గేమ్స్ ఆడాడు, బట్ చాలా డిసప్పాయింట్ అయ్యాడు ఓడిపోయి. అక్- అక్కడ నచ్చింది నాకు.
మన బిగ్ బాస్ షో గురించి చెప్పండి. ఇప్పుడు సీజన్ ఫైనల్కి వచ్చింది కదా ఈ season.
సెవెన్.
Season seven is చాలా హిట్ అయింది. ఉల్టా పుల్టా అనేది బాగా వర్కౌట్ అయింది. అండ్ నా ఫేవరెట్ కంటెస్టెంట్ వచ్చేసి గౌతమ్, బట్ హీస్ ఎలిమినేటెడ్. ఇప్పుడు వచ్చేసి నా సపోర్ట్ అయితే అర్జున్ కి, ఎందుకంటే అర్జున్ అయితే చాలా డిజర్వ్. ఎందుకంటే అందరికంటే హౌస్ లో అర్జునే బాగా టాస్క్లన్నీ విన్ అవుతున్నాడు compare to others. Or Arjun or Pallavi Prashanth is the best gamers. And Amardeep ఏంటి అంటే ఓటమిని తీసుకోలేకపోతుండు, ఏమన్నా ఓడిపోతే అయ్యో ఇంతే నేను గెలవలేనేమో అన్నట్టుగా అనుకుంటుండు.
What about Shivaji and Pallavi Prashanth?
Shivaji గారు ఏంటి అంటే ఆడుతుండు, ఆ ఆయన చెప్పే మాటలు టూ వేస్ లో వస్తున్నాయి. కొన్ని ఏమో పాజిటివ్ గా వస్తున్నాయి, మా అనడం మాత్రం నెగిటివ్ వేలో అంటాడు. మళ్ళీ నాకు సార్ వచ్చి అది అడిగినప్పుడు మళ్ళీ దాన్ని పాజిటివ్ గా చేసి చెప్తున్నారు. సో అది అర్థం కావట్లేదు చాలా మందికి.
ఈ సీజన్ లో విన్నర్ ఎవరు అవుతారు అనుకుంటున్నారు మీరు?
పల్లవి ప్రశాంత్.
ఇక్కడ ఉన్న వాళ్ళు ఎంతమంది పల్లవి ప్రశాంత్ కి ఓటేస్తారు?
ఆల్మోస్ట్ అందరం.
అందరు వేస్తున్నారు. పల్లవి ప్రశాంత్ ఇప్పుడు దాకా ఆడిన గేమ్స్ లో అన్నిట్లో కూడా తనే ఫస్ట్ వచ్చాడు. ఆయన దేనికి కూడా, ఆయన ఒక గేమ్ ఆడారు క్యూబ్ సెట్ చేసేదా, అది ఓన్లీ ఎవ్వరు చేయలేదు, టెన్ సెకండ్ లో ఆయన చేశాడు. ఆయన ప్రతి ఒక్క గేమ్ ఆడుతూనే ఉన్నారు.
అండ్ శాండ్ డిగ్గింగ్ కూడా చాలా ఫాస్ట్ గా చేశాడు.
ఆయన ఆ అందులోనూ ఏంటంటే ఆయన కొంచెం బయట నుంచి వచ్చాడు కదా, పూర్ కదా, అందులోనూ వాళ్ళు సరిగా ఆయన చూడట్లేదు. శోభ అయినా అమర్ అయినా వీళ్ళందరూ కూడా తనని తక్కువ చూపు చూడడము అలా చేయడం చేశారు.
కామన్ మ్యాన్ అనేసి తనకి తన వైపు అంటే నిలబడరు. ఏదన్నా ఉన్నా గానీ ఏమైనా ఇష్యూస్ చేయడానికి వెంటనే రైజ్ అవుతా ఉంటారు.
అండ్ బిగ్ బాస్ కి కావాల్సింది ఏదైనా కానీ ఒక గేమ్ గేమ్ కానీ ఎంటర్టైన్మెంట్ కానీ ప్రతిదీ కూడా పల్లవి ప్రశాంత్ దగ్గర నుండి ఉందని అనిపిస్తున్నాను.
కామన్ మ్యాన్ గా ప్రశాంత్ విన్ అయితే ఈ సీజన్ చాలా చాలా బాగుంటది. మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం అదే, అందుకే ఓట్స్ వేస్తున్నాం.
కా- కానీ పల్లవి ప్రశాంత్ ఒక రైతు బిడ్డ అని రైతుని అడ్డం పెట్టుకొని గేమ్
ఆ కన్సర్న్ లేదు, ఆ కన్సర్న్ లేదు, ఓన్లీ గేమ్ పరంగా చూస్తున్నాము.
అసలు ఇప్పుడు దాకా కూడా ఒక్క దగ్గర కూడా నేను రైతు బిడ్డ అది ఇది అని కానీ ఎక్కడ చెప్పలేదు తను. అసలుగా వాళ్ళే క్రియేట్ చేసి చెప్తున్నారు. తన కష్టం మీద తను వచ్చాడు. ఎవరైనా కానీ వాళ్ళ యాక్టర్స్ అని చెప్పుకోవడం లేదా?
అది చాలా మంది సింపతి పొందుతూ బయట సోషల్ మీడియాలో కూడా పల్లవి ప్రశాంత్ కి సపోర్ట్ చేసే వాళ్ళు ఎంతమంది?
ఇప్పుడు యాక్టర్స్ యాక్టర్స్ అని చెప్పుకోవట్లేదా? మేము యాక్టింగ్ చేసాం, మేము ఆ సీరియల్ చేసాం, ఈ సీరియల్స్ అని చెప్పట్లేదా? ఆయన ప్రొఫెషనల్ అది ఆయన చెప్పుకుంటున్నాడు, అందులో ఏముంది?
సింపతి సింప సింపతి చూపించే వచ్చాడు అని చెప్పి సోషల్ మీడియాలో కూడా కొంతమంది అటు సపోర్ట్ చేస్తుంటే కొంతమంది ఇటు సపోర్ట్ చేసే
సిం
సింపతి కన్సర్న్ ఉంటే ఇక్కడ ఫైనల్ ఫైనల్ వరకు అయితే రాలేవాడు కదా. ఆ కన్సర్న్ అవి ఉంటే ఓట్స్ పడవు. ఓట్స్ పడేది దేనికి? జస్ట్ గేమ్ అనేది.
తను సింప సరే ఇప్పుడు తను సింపతి చూపిస్తున్నాడని ఓటు రావట్లేదా? కానీ తను ఎక్కడైనా గేమ్ ఆడకుండా ఉన్నాడా? ఏ గేమ్ అయినా విన్ అవ్వకుండా ఫౌల్ చేశాడా?
ఫౌల్ చేశాడా?
అక్కడ మాటలు ఇక్కడ చెప్పాడా? ఏం చేశాడు? తను ప్రతి ఒక్క గేమ్ ఆడుతూనే ఉన్నాడు కదా. మళ్ళీ మొన్న టికెట్ టు ఫినాలీలో కూడా తను చాలా గేమ్ బట్టి విన్ అయ్యాడు. టెన్ పెడితే దాంట్లో సిక్స్ సెవెన్ దాకా తనే విన్ అయ్యాడు. అలాంటి ఆయనకి ఎందుకు ఇవ్వకూడదు? amardeep అడుక్కుంటున్నాడు, ఆయనకి ఇస్తారా?
సో బిగ్ బాస్ ని చాలా మంది ఆసక్తిగా చూసే వాళ్ళు ఉన్నారు, అలాగే విమర్శించే వాళ్ళు కూడా ఉన్నారు. సో విమర్శించే వాళ్ళ గురించి మీరేం చెప్తారు? ఇది ఆ, దీన్ని ఎంతవరకు సపోర్ట్ చేయొచ్చు అంటారు?
బిగ్ బాస్ ప్రతి ఒక్క ఈ షో అనేది కూడా వాళ్ళు ఎంటర్టైన్మెంట్ కోసమే చేస్తున్నారు. విమర్శించడానికి ఏముంది అందులో? బిగ్ బాస్ కొన్ని రూల్స్ అని పెట్టారు కదా, పెట్టిన తర్వాతకి విమర్శించడానికి ఏం లేదు కదా. ఇప్పుడు సీజన్ చూసుకుంటే కనుక చాలా బాగా హిట్ అయింది. ఉల్టా ఫుల్టా అనేది first season, second season, third season, fourth season, fifth season, sixth season కన్నా సెవెంత్ సీజన్ చాలా అంటే చాలా బాగా హిట్ అయింది. వాళ్ళు బ్యాడ్ వర్డ్స్ మాట్లాడకుండా కానీ ప్రతిదీ చాలా బాగా చేశారు.
ఫైనల్లో ఈసారి ఫినాల్ లో గెస్ట్ గా ఆ, గతంలో చిరంజీవి రావడం జరిగింది. ఇప్పుడు మహేష్ బాబు అని చెప్పేసి వచ్చింది. సో అది ఎంతవరకు నిజమై ఉండొచ్చు అని మీరు అనుకుంటున్నారు?
మేబీ అక్కడ గుంటూరు కారం షూటింగ్ జరుగుతుంది కాబట్టి వచ్చే ఛాన్సెస్ ఉంది అనుకుంటున్నాం మేము కూడా.
సీజన్ సెవెన్ గురించి చెప్పమ్మా. ఉల్టా పుల్టా, ఈ ఉల్టా పుల్టా సీజన్ ఎలా నడిచింది, ఎలా అనిపించింది?
చాలా బాగా అనిపించింది.
సో ఇందులో మీకు నచ్చిన అంశాలు ఏంటి? బిగ్ బాస్ మిమ్మల్ని నచ్చేలాగా చేసిన కారణం ఏంటి? మీరు ఎవరిని ఏ, చివరి దశకు చేరుకుంది. ఎవరు ఎలిమినేట్ అవుతారు, ఎవరు విన్నర్ అవుతారు?
pallavi prasanth విన్నర్ అవుతాడు.
సో ఎందుకు?
గేమ్స్ మంచిగా ఆడతాడు.
ఓకే, సో ఇప్పుడు శివాజీ కానీ మిగతా వాళ్ళు కానీ ఇప్పుడు ఉన్న వాటిలో మిగతా వాళ్ళు ఎవరు ముందు ఎవరు వెనక రావచ్చు అనుకుంటున్నారు?
ఫస్ట్ పల్లవి ప్రశాంత్, తర్వాత శివాజీ, తర్వాత యా- అమర్, యావర్.
సో ఇక్కడ ఇందులో మీకు గేమ్ నచ్చిన వాళ్ళు ఎవరు, ఎవరు ఎందుకు ఎలిమినేట్ అయ్యారు?
నాకు నచ్చని వాళ్ళు శోభా శెట్టి.
బిగ్ బాస్ సెవెన్ ఎలా అనిపించింది మీకు? ఎవరు వస్తారు అనుకుంటున్నారు ఫైనల్ కి?
మేబీ పల్లవి ప్రశాంత్ అనుకుంటున్నాము.
Why?
ఎందుకంటే గేమ్స్ బాగా ఆడాడు, ఫౌల్స్ ఏం చేయలేదు, ఫాలోయింగ్ కూడా బాగుంది. సో
మిగతా వాళ్ళ ఆట గురించి చెప్పండి.
ఇంకా ఎవరిలో అన్నా ఉంటూనే ఉంటవి, కానీ పల్లవి ప్రశాంత్ ఫాలోయింగ్ ఎక్కువ ఉంది అనిపించింది.
సో రైతు బిడ్డ అని చెప్పేసి సింపతి మీద వచ్చాడని చెప్పి అనేవాళ్ళు ఉన్నారు, బాగా ఆడుతున్న అనేవాళ్ళు ఉన్నారు. సో వీటిలో ఇతని మీద సోషల్ మీడియాలో కూడా చాలా గొడవలు జరుగుతూ ఒకళ్ళు ఒకళ్ళు ట్రోల్ చేస్తున్నారు. సో దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
ఆ, రైతు బిడ్డ అనే సింపతి ఉండొచ్చు, బట్ గేమ్స్ కూడా బాగా ఆడాడు అంతే.
చెప్తున్నానా, నీ అభిప్రాయం ఏంటి?
పల్లవి ప్రశాంత్ వస్తాడు. పల్లవి ప్రశాంత్ పక్కా విన్ అవుతాడని అనుకుంటున్నాం మేము.
ఎందుకు ఏంటి?
ఎందుకు అంటే తను ఏ ప్రతి ఒక్క గేమ్ అయినా చాలా నిజాయితీగా ఆడిండు. ఎవరినైనా ఒక ఎలాంటి ఫౌల్స్ లేదు. స్టార్టింగ్ నుంచి కూడా ఆయన ఒక టార్గెట్ చేసిర్రు ఈ స్పా బ్యాచ్ అనే వాళ్ళందరూ కలిసి స్పై బ్యాచ్ ని మొత్తం టార్గెట్ చేసిర్రు. అయినా కూడా పల్లవి ప్రశాంత్ ఎక్కడ తగ్గలేదు. ఏ గేమ్ అయినా సరే చిన్న ఫౌల్ లేకుండా డేర్ అండ్ డాష్ గా ఆడిండు కాబట్టి ఆయన నిజాయితీగా గెలుస్తాడు.
ఏ విధంగా ఏ విధంగా టార్గెట్ కి గురయ్యారు అనుకుంటున్నారు? ఎక్కడెక్కడ టార్గెట్ గురయ్యారు?
బాగా ఆడుతుండు కాబట్టి వాళ్ళు టార్గెట్ చేసిర్రు. ఈ ఎట్లనైనా ఎక్కడి నుంచో వచ్చి బాగా ఫేమ్ అవుతుండు, ఇతనే విన్ అయ్యేలాగా తొక్కేద్దామని చూసిర్రు.
వాళ్ళకన్నా ఎక్కువ.
కాకపోతే అతనే నిజాయితీగా ఆడి ముందుకు వస్తుండు.
amardeep గెలవాలని కోరుకుంటున్నా.
సో అందరికి ఎక్కువ శాతం పల్లవి ప్రశాంత్ అంటారు, మీరు amardeep అని ఎందుకు అంటున్నారు? అతని ఆట ఎలా నచ్చింది, ఎందుకు నచ్చింది?
నా ఫేవరెట్ యాక్టర్ అన్నమాట,
ఓకే, సో అతని ఆట తీరు ఎలా ఉంది?
అందుకు. బాగుంది, చాలా బాగా ఆడుతున్నారు.
కంటెస్టెంట్ amardeep, ఎందుకంటే తను బాగా ఆడుతున్నారు. శివాజీ వీళ్ళందరూ చాలా మంది amardeep ని టార్గెట్ చేసినా గానీ కింద పడుతూ మళ్ళీ లేస్తూ ఆడుతూనే ఫైనల్ వీక్ దాకా చేరుకున్నాడు. టైటిల్ విన్నర్ కూడా amardeep అవుతాడు.
పల్లవి ప్రశాంత్ అని అంత అంత కాన్ఫిడెంట్ గా ముందుకెళ్తుంది ఏంటి?
పల్లవి ప్రశాంత్ ఏ టాస్క్ ఇచ్చినా గానీ తను కరెక్ట్ గా ఆడతారు. రూల్స్ ఏమి బ్రేక్ చేయకుండా తనే ఫస్ట్ వస్తారు కాబట్టి నేను పల్లవి ప్రశాంతే గెలుస్తాడని అనుకుంటున్నాను.
గత సీజన్ల మీద ఈ సీజన్ సెవెన్ ఉల్టా పుల్టా మీద కామెంట్స్?
ఉల్టా పుల్టా చాలా బెస్ట్ ట్విస్ట్లు ఉన్నాయి కానీ అంతగానో ఎంటర్టైన్మెంట్ అనేది ఏమీ లేదనిపిస్తుంది మాకైతే.
Time waste process. అందులో ఏముంటాయి, ఒక లొల్లిలు తప్ప ఏముండయి. ఎప్పటికీ గొడవలు పెట్టుకుంటుంటారు. ఇంకా
అంటే గేమ్ అంటేనే బిగ్ బాస్ అంటేనే అది కదా, సో దాన్ని ఎంటర్టైన్మెంట్ చేయడానికే కదా.
అంటే అది ఎంటర్టైన్మెంట్ కోసమే కానీ చాలా చాలా బూతులు మాట్లాడతారు. అది ప్రజలకి కొంచెం ఇబ్బందికరంగా ఉంటది. ఇంకా గేమ్స్ ఆడేటప్పుడు కూడా చాలా గొడవలు పెట్టుకుంటారు. దానివల్ల వాళ్ళకి ఇంకేమైనా ఎఫెక్ట్స్ కూడా కావచ్చు.
బిగ్ బాస్ సీజన్ ఫైవ్ అయితే చాలా బాగుంది. బిగ్ బాస్ సీజన్ సెవెన్ అయితే ఏం నచ్చలే, కానీ కొంచెం బెటరే. ఎందుకంటే పల్లవి ప్రశాంత్ పల్లవి ప్రశాంత్ ఉన్నాడు కాబట్టి కొంచెం బిగ్ బాస్ సెవెన్ అనేది నచ్చుతుంది. ఇంకా తనని ఒక రైతు బిడ్డని చాలా టార్గెట్ చేశారు. ఇంకెవ- amardeep నేను బీటెక్ చేసిన నేను బీటెక్ చేసిన అని ప్రతిసారి ఆయనని కించపరుస్తుండు.
బిగ్ బాస్ లో ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎవరు టైటిల్ విన్నర్ అవుతారు అనుకుంటున్నారు?
పల్లవి ప్రశాంత్.
ఓకే, మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి? ఎవరు సెకండ్ పొజిషన్ కానీ నెక్స్ట్ పొజిషన్ ఎవరు ఉంటారు?
అంటే వాళ్ళు కూడా బాగానే ఆడుతున్నారు. సెకండ్ పొజిషన్ లో అయితే
సో ఆల్మోస్ట్ అర్థమైపోయింది, పల్లవి ప్రశాంతే వస్తాడు అనే విషయం మీద ఎక్కువగా కాన్ఫిడెంట్ గా అతనికి ఓటింగ్ ఎక్కువ కూడా చూడడం జరుగుతుంది మనం.
తెలియదు.
సో పల్లవి ప్రశాంత్ గెలుస్తూ బాటలో ముందుకెళ్తున్నాడని మీరు ఎలా ఏ- ఏ అంశాల మీద ఎందుకు అతను ముందుకు వచ్చాడు అనుకుంటున్నారు?
బాగా ఆడుతున్నాడు, ఫే ఫెయిర్ గా ఆడుతున్నాడు.
సో రైతు బిడ్డ అని చాలా విమర్శలు వచ్చాయి, సోషల్ మీడియాలో కూడా చాలా ఆయన గురించి మాట్లాడడం జరిగింది.
రైతు బిడ్డ.
సో వాటి మీద ఆయన మీ ఒపీనియన్ ఎలా ఉంది?
అంటే అందరి కోసం ఆడుతున్నాడు, మంచిగా ప్రేక్షకుల్ని మంచిగా ఎంటర్టైన్ చేస్తున్నాడు.
నేనైతే amardeep కి సపోర్ట్ చేస్తున్నా, ఎందుకంటే తను కెప్టెన్ కావటానికి చాలా బాగా ట్రై చేశాడు. బట్ తనకి ఆప్షన్ అందలేదు. అయినా తను ఫెయిల్యూర్ కాకుండా చాలా బాగా ఆడటం వల్ల బిగ్ బాసే తనకి ఆప్షన్ ఇచ్చింది. అందుకే బాగా నచ్చింది, బాగా ఆడుతున్నాడు. ఎప్పుడు ఓడిపోయినా ఆ, వదిలేసి గెలుపు కోసం చాలా బాగా ట్రై చేస్తున్నాడు. అందుకే అమర్దీపే ఫస్ట్ వస్తాడు, సెకండ్ వచ్చేసి పల్లవి ప్రశాంత్ వస్తాడు అనుకుంటున్నా.
గత సీజన్ లో చిరంజీవి కానీ మిగతా గెస్ట్ కానీ రావడం జరిగింది. ఈ సీజన్ కి ఎవరు వస్తారని మీరు అనుకుంటున్నారు?
ఈసారి ఈసారి కూడా మాక్సిమం చిరంజీవి అనుకుంటున్నా.
సో మహేష్ బాబు కూడా రావచ్చు, ఆయన మూవీ ప్రమోషన్ ఉంది కాబట్టి అతనే గెస్ట్ గా రావచ్చు అని ఇంకొకరు అంటున్నారు.
అంటే ప్రభాస్ కూడా ఉంది కదా, ప్రభాస్ కూడా రావచ్చు కదా.
ఓకే, సో మీకు ఎవరు రావాలని కోరుకుంటున్నారు?
ప్రభాస్ రావాలని కోరుకుంటున్నా.
ఓకే, చెప్పు నాన్న, బిగ్ బాస్ చూస్తున్నారా?
ఓకే.
బిగ్ బాస్ చూస్తే బిగ్ బాస్ లో మీకు నచ్చిన అంశం ఏంటి, నచ్చని అంశాలు ఏంటి?
ఆల్మోస్ట్ టైం వేస్టింగ్ అది. కానీ మాకు ఇప్పుడు సెమ్ ఉంది కాబట్టి, ఫైనల్ ఫినాలే ఉంది కాబట్టి అది చూసి ఇంకా సెమ్ కి ప్రిపేర్ అవుతాము.
ఎవ ఎవరు వస్తారనుకుంటున్నారు?
పల్లవి ప్రశాంత్ are amardeep లేదా శివాజీ గారు.
so పల్లవి ప్రశాంత్ ఎందుకు అనుకుంటున్నారు? ఏ ఏ- ఏ అంశాలు నచ్చాయి? ఎలా గేమ్ ఆడారు?
కామన్ మ్యాన్ గా వెళ్ళి టాస్క్ చాలా బాగా ఆడిండు కాబట్టి వస్తారు, అతనే విన్ అవుతాడేమో అనుకుంటున్నాం. బట్ బట్ amardeep కి చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు కాబట్టి అతను కూడా విన్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి.
ఈసారి గ్రాండ్ ఫినాలేకి మహేష్ బాబు వస్తున్నాడు అని చెప్పేసి అన్నారు, అది మీరు నిజం బిలీవ్ చేస్తున్నారా?
లేదండి, మాకు తెలియదు.
Bigg Boss season seven కి ఆరుగురు కంటెస్టెంట్స్ మిగలటం జరిగింది. అందులో పల్లవి ప్రశాంత్, amardeep, ప్రియాంక, అర్జున్, వాళ్ళతో పాటుగా మనకి ఆ యావర్ కూడా ఉండటం జరిగింది. వీళ్ళందరితో పాటుగా ఇక్కడ engineering college, Medha engineering college, Priyadarshini engineering college నందు ఇక్కడ పిల్లలు మొత్తం కూడా వాళ్ళ యొక్క ఫ్యాన్స్ ఉండే విధంగా, ఓటింగ్ చేసే విధంగా వాళ్ళ యొక్క అంశాలని వాళ్ళు ఎలా చూస్తున్నారు, గేమ్ ఎలా ఆడుతున్నారు, రేటింగ్ ఎలా ఇస్తున్నారు, ఎవరైతే బాగుంటుంది, ఎవరైతే బాగోదు, విన్నరా రన్నరా అనే విధంగా పిల్లలు మొత్తం కూడా చాలా పోటా పోటీగా మనకి అంశాలు చెప్పడం జరిగింది. ఈ అంశాల్లో చూసుకున్నట్టయితే వాళ్ళు గేమ్ దగ్గర నుంచి కూడా మొత్తం విన్ అయ్యేంత వరకు కూడా చెప్తున్నారు. వీళ్ళలో కొంతమంది పల్లవి ప్రశాంత్ అని, మరి కొంతమంది amardeep అని చెప్తున్నారు. వీళ్ళిద్దరి మధ్య ఎక్కువగా టార్గెట్ అయ్యే విధంగా ఉంది. దాంతో పాటుగా మిగతా వాళ్ళంతా కూడా వాళ్ళకి నచ్చనట్టుగా కొంతమందికి చెప్పడం లేదు. ఏదేమైనప్పటికీ మనకి Priyadarshini Institute of Science and Technology and Women's Campus నందు చాలా మంచి స్పందన లభించింది. బిగ్ బాస్ సెవెన్ కి మంచి రెస్పాన్స్ వచ్చింది.